ఈరోజు ఒక స్త్రీ విద్యా పోషణలో సమాజ సంస్కర్తగా, ఒక విద్యావేత్తగా, స్త్రీ జనోద్ధరణ ధీశాలిగా ఎంతోమందికి సుపరిచితులైనటువంటి ఒక మహనీయుడి యొక్క జయంతి. ఆయన మరెవరో కాదు, బ్రహ్మర్షి సర్ దివాన్ బహదూర్ ఆచార్య రఘుపతి వెంకటరత్న నాయుడు. బ్రహ్మర్షిగా ఎంతో విశిష్టంగా గౌరవింపబడినటువంటి ఆయన అపర సోక్రటీసుగా విఖ్యాతులు. ఆంధ్రప్రదేశ్ శ్వేతాంబర ఋషిగా పిలువబడినటువంటి అద్వితీయుడు. కందుకూరి రాజా రామ్మోహన్ రాయ్ వారి యొక్క ఆ భావజాలంతో వారి సాహచర్యం ఎంత విశిష్టంగా ఆయనలో ఒక విశ్వైక మత ప్రచారానికి ఒక సైనికుడిగా ముందుకెళ్ళేటువంటి ఒక అంకిత భావాన్ని నేర్పింది. అలాగే మానవతా ప్రబోధాన్నితోటి దానికి కంకణం కట్టుకుని ఒక అసాధారణ ప్రజ్ఞాశీలిగా ఉండడం ఆయన యొక్క విశిష్టత. మహాకవి కృష్ణశాస్త్రి గారు కూడా రఘుపతి వెంకటరత్న యొక్క ఆ సమాజ సంస్కరణ, అలాగే మానవతావాదం మీద ఋగ్వీది ఆయన రచన విశేషంగా అందరినీ ఆకట్టుకుంటుంది. 1 అక్టోబర్ 1862న బందర్లో జన్మించిన బ్రహ్మర్షి రఘుపతి వెంకటరత్నాయుడు గారు 26 మే 1939 అప్పటి నుంచి భౌతికంగా లేకున్నా ఆయన యొక్క సంస్కరణలు, ముఖ్యంగా దళిత విద్యా సాంఘిక సంస్కరణ కానీ, తర్వాత విద్యావేత్తగా స్త్రీజనోద్ధరణ దీశారిత్వం కానీ, బ్రహ్మ సమాజం యొక్క ఆ ప్రభావం ఎంతగా ఉండేదంటే దాన్ని ఆ వ్యాప్తి కోసం ఎంతో విశిష్టమైనటువంటి ఒక పునరుద్ధరణ చేపట్టినటువంటి ఒక విశిష్ట సంఘశీలి రఘుపతి వెంకటనాయుడు. ఒక మంచి రచయితగా కూడా, ఆయన యొక్క మహావక్తగా కూడా ఎంతోమందిని ప్రభావితం చేసి అందరిలో ఒక మానవతా దృక్పథాన్ని పెంచినవాడు. ఆయన ఈ పిఆర్ కళాశాల కాకినాడలో నేను చదివిన కాలేజీ నాకు అంత గర్వకారణం, ఎందుకంటే అది నేను చదివిన కాలేజీ కనుక. ఆయన 1925, 1905 నుంచి 29 వరకు కూడా చాలా ప్రిన్సిపల్గా ఉన్నటువంటి ఒక విశిష్టమైనటువంటి వితరణశీలి. ముఖ్యంగా స్త్రీ విద్యను ప్రోత్సహించి వారిని కళాశాలలో చేర్చుకోవడమే కాకుండా దానికోసమని శాసనసభలో, చట్టసభలో ఒక జీవో వచ్చేలా కూడా విశేష కృషి చేసినవాడు. 76 ఏళ్ల ఆయన యొక్క జీవనంలో ఒక విశిష్ట సంఘశీలత్వం, Is first person to elect as a vice chairman of Madras University అని చెప్పచ్చు. ఒక కొత్త పరిశోధన విభాగాలని పెంపొందించడంలో ఆయన కృషి శ్లాఘనీయం. అలాగే మద్రాసు లెజిస్లేచర్ కూడా కౌన్సిల్కి సభ్యుడిగా ఎన్నుకోవడం చాలా విశిష్టమైనటువంటిది. 1911లో ఆ కళాశాలలో ఆ స్త్రీల యొక్క ప్రవేశానికి బిల్లుని ఆమోదింపజేసినటువంటి ఆయన ఎంతో దయాగుణం, సేవాపరాయణత్వం వీటిని పుణికిపుచ్చుకుని ఉన్నటువంటి ఒక మహనీయ సంఘ సంస్కృతిని చెప్పచ్చు. ఆయన తొలిగా మహబూబా కాలేజ్ సికింద్రాబాద్లో ఉన్న తర్వాత పిఆర్ కళాశాలకి ప్రిన్సిపల్గా అన్ని అగ్రగణ్యత్వం దానికి, ఆ సేవాపరత్వానికి, ఉద్ధరణకు ఆయన నా గుండెను కోసి చూస్తే అందులో పిఆర్ కళాశాలే కనిపిస్తుందని సగర్వంగా ప్రకటించిన వాడు. అటువంటి వాడు దేవదాసి యొక్క భావనని అందరిలోంచి తీసేస్తూ స్త్రీని కూడా చదువుకి, అలాగే వారికి వితంతు వివాహానికి కానీ, బాల్య వివాహాల రద్దుకు కానీ, ఒక సమసమాజ విశిష్టమైనటువంటి ఒక సేవాభావానికి కానీ, విస్తృతమైనటువంటి ఒక సాంఘిక సంస్కరణే కాకుండా ఒక విద్యా పోషణకి, స్త్రీ జనోద్ధరణకి కృషి చేస్తున్న ఆయన పిఆర్ కళాశాలలో మంచి చెలోక్తితో కూడా ఎన్నో మాకు ఉండేది. ఎందుకంటే నేను చదివిన కాలేజీలో ఆ కాలేజీకి పైనుంచి ఇలా మెట్లకి పక్కన ఒక నల్ల బోర్డు ఉండేది. ఆ నల్ల బోర్డు మీద రోజుకొక సూక్తి రాయడం అది ఆయన యొక్క అలవాటు. ఒక రోజున ఆయన నోటీస్ కూడా దాని మీద రాసేవారు విద్యార్థుల కోసం. కనుక ఏంటంటే principal will meet his classes today అని రాస్తే కొంటె కుర్రాళ్ళు దాంట్లో సి చెరిపేశారు. ఆ సి చెరిపేసిన విషయం రఘుపతి వెంకటరత్న గారు చూసి ఆయన ఇంకా చేతులతోటి దాంట్లోంచి ఎల్ చెరిపేశారు. దానికి అప్పుడు ఎవరయ్యారో అది వాళ్ళు అందరూ తెలుసుకుని అప్పటి నుంచి చాలా జాగ్రత్తగా ఉండేవారు. అంటే అంత సమయస్ఫూర్తి కూడా ఆయనలో. అంతేకాదు, ఇంకొకసారి ఎన్నో వ్యాస పుస్తకాలు అవి దిద్దడానికి, కాంపోజిషన్ దిద్దడానికి ఒక కట్ట పట్టుకెళ్తుంటే ఒక కొంట కుర్రాడు, ప్రిన్సిపల్ గారు గాడిద బరువు మోస్తున్నారు అని ఒక వ్యంగ్యంగా వేశాను అనుకుని పొంగిపోతుంటే, అవునరా బాబు, ఒక గాడిద బరువు కాదు, 40 గాడిదల బరువు మోస్తున్నాను రా బాబు అని చెప్పినటువంటి ఒక దీశాలి. అంటే ఆయనలో ఉన్నటువంటి ఆ చమత్కారం, చమక్కు కూడా చాలా మెచ్చుకోలుగా ఉండేది. అటువంటి విద్యావేత్త, సంస్కరణశీలి, బ్రహ్మర్షి రఘుపతి వెంకటరత్న గారికి సహృదయ నివాళులర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామ్ శర్మ, శిరీష.